ఓ డాడీ, ఏం చేస్తున్నావు?
నీకోసం జొన్న రొట్టెలు.
నాకా?
వద్దా?
ఏం కావాలి?
నాకు చిన్న
ఎవరి కోసం మరి ఇంతకు?
అందువల్ల నాకు.
ఇదైతే అమ్మ కోసం. <laughs> ఇప్పుడు అయిపోతుంది.
అప్పుడు పట్టించుకొచ్చిన పిండి దగ్గర దగ్గర నెల అవుతుందా? అప్పుడు తెచ్చిన పిండి
ఇది మెత్తగా అవుతుంది, అది చేయడానికి పిండి కావాలి.
ఇంకా వాటర్ ఎక్కువ పోసినావు ఏంది?
బా హట్టుంది, బా కాలుతుంది, ఏం గాడు కాలుతుంది.
కాలిందా?
వేడి నీళ్ళు కదా,
మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు.
మెత్తగా ఉందిగా.
ఏం కాదు, అది ఆరుద్దా? ఇప్పుడే వేడి వాటర్ అయినా ఆయన అప్పుడు కలుపుతుంటివి. వేడిగా ఉండడం వల్ల అట్లా అనిపిస్తుంది. అది ఆరితే
మా ఇంట్లో మాత్రం ఈ రొట్టెలు లాగా తప్పించే వాళ్ళు చేయరాదు.
అందుకే మా ఆయన చేస్తుండు.
చిన్న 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 చేసుకుంటారు.
ఇంతమంది మీరుండి అన్నతోటి ఎందుకు చేపిస్తున్నారని కామెంట్ పెట్టకండి, మాకు చేయరాదనమాట, అందుకే చేస్తున్నాడు.
నాకేమి జొన్న రొట్టెలు.